అన్నా వెనకనే ఉన్నా, అన్నా వెనకనే ఉన్నా, అన్నా అన్నా వెనకనే ఉన్నా, మధ్యలో పోవాలి.
కొబ్బరికాయల వారికి బయట పెట్టేసండి అమ్మా. ఆ తాంబూలం వారి లోపలికి చేసేయండి.
నీరాజనం దర్శయామి, ఆచమనీయం సమర్పయామి. అంకమ్మ తల్లి దేవతాభ్యో నమః. జై శ్రీ అంకమ్మ తల్లి అమ్మవారికి జై. హర హర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి. హర హర. కాశీ భోజ సమస్త వందే మౌలికాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం.
ఆదిశక్తి పరాశక్తి అంకమ్మ నీకు అందమైన పూజలమ్మ అంకమ్మ.
ఏటేటా తిరునాళ్ళు కోట్లంతా భక్తులు ఆడపడుచులంతా నీకు అందమైన.
ఈ అంకమ్మ తల్లి దేవాలయము ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకి తాలూకా బొమ్మనపాడు గ్రామంలో బొమ్మనపాడు గ్రామంలో కొన్ని వందల సంవత్సరాలుగా మా కుల దేవతగా, అది కూడా మెలికా వాళ్ళ దేవతగా ప్రసిద్ధి చెంది ఉన్నది.
అద్దె నియోజకవర్గం.
పూర్వీకులు అంకమ్మ తల్లిని ఒక చిన్న విగ్రహ ఆధారం కాకుండా ఒక చిన్న గుడిలు గుడి పెట్టేసి పూజ చేసుకుంటున్నారు. ఆ తర్వాత మెలికా పెద్ద వెంకట స్వామి గారు మా మేనమామ గుడిని డెవలప్ చేయాలి, ఒక ఆలయం నిర్మించాలని నైన్టీన్ ఎయిటీ ఫైవ్ సెవెన్లో నిర్మాణం చేసి విగ్రహ ప్రతిష్టాపన నైన్టీన్ నైంటీ సెవెన్లో ఆగమన శాస్త్రవేత్త మద్దూరి వెంకటేశ్వర యాదులు తమిళనాడు వారి చేతుల మీదుగా విగ్రహ ప్రతిష్టాపన మామయ్య గారు ఆ భార్య వెంకటలక్ష్మి గారు చేశారు. ఈ ఆలయం వచ్చి ప్రసిద్ధి గాంచి అందరి మన్ననలను పొంది మా బొమ్మనంపాడులో ఉన్న అందరి ప్రజలు అంకమ్మ తల్లి ఎంతో దయగల తల్లి, అన్ని కోరికలు నెరవేర్చగలదన్న నమ్మిక ఆవిడ అందరికి కలిగించి అందరూ వచ్చి ఇప్పుడు మన అంకమ్మ తల్లిని పూజించుకుంటూ ఎంతో గౌరవంగా మర్యాదగా అందరూ చేసుకుంటున్నారు. ఈ తల్లి గురించి అన్ని గ్రామాల్లో తెలి తెలుసు. మా ఊరి పెద్దలందరూ కూడా మన అంకమ్మ తల్లి గురించి చాలా ప్రసిద్ధిగా తెలిసి అందరూ దాన్ని చేసి తల్లిని చేసుకుంటూ ఉంటారు. అమ్మవారు అది కోరిన కోరికలన్నీ నెరవేర్చగలదు అని అందరి మనసుల్లో నమ్మకాలు ఎన్నో ప్రూఫ్లు ఉన్నాయి మా ఊళ్ళోనే. పిల్లలు లేకపోతే పిల్లలు, వారు ఆరోగ్యాలు, ఉద్యోగాల విషయంలో కూడా చేసి అందరినీ కాపాడుతూ అందరు మనల్ని పొందుతూ మమ్మల్ని ఎప్పుడు పోతుంటే ఆవిడ మేము ఎప్పుడు మనకామే వంశ వంశంలో మిగతా ఊళ్ళు అందరి వంశంలో మమ్మల్ని చేసుకుంటూ మా తరఫున మా మా వంశీకులు మా జనరేషన్లో ఉన్న వాళ్ళు తల్లిని మేము దూరంగా ఉన్నా ఈరోజు మా మేనమామ పిల్లలతో వచ్చి చూసుకుని తల్లిని దినో దినం కొలుసుకొని సంతోషంగా ఉంటున్నారు. ఇందులో ఈ తల్లి మహిమ గురించి ఎన్నో కథలుగా చెప్పుకో.